వర్తమానము ఇది వధువు కాలము, క్రీస్తు యేసుని దివ్య రాకడ సమయము. వర్తమానము ఇది వధువు కాలము, క్రీస్తు యేసుని దివ్య రాకడ సమయము. ఈ దినమును దాని వర్తమానము గమనించుము, నీవు గ్రహించుము. ఈ దినమును దాని వర్తమానము గమనించుము, నీవు గ్రహించుము. గ్రహించుము నీవు గైకొనుము సోదర, గ్రహించుము నీవు గైకొనుమా సోదరి. వర్తమానము ఇది వధువు కాలము, క్రీస్తు యేసుని దివ్య రాకడ సమయము. నోవా కాల వర్తమానం న్యాయపు తీర్పు, రక్షణ ఓడలోనికి వచ్చిన లేదే తీర్పు. నోవా
కాల వర్తమానం న్యాయ తీర్పు,
రక్షణ ఓడలోనికి వచ్చిన లేదే తీర్పు. భక్తిహీనులకు కలదు నిత్య దండన, భక్తిహీనులకు కలదు నిత్య దండన. నీతిమంతులకు కలదు నిత్య జీవము, నీతిమంతులకు కలదు నిత్య జీవము.
వర్తమానము ఇది వధువు కాలము,
క్రీస్తు యేసును ఈ దివ్య రాకడ సమయము. వర్తమానము ఇది వధువు కాలము, క్రీస్తు యేసుని దివ్య రాకడ సమయము. మోషే కాల వర్తమానం ధర్మశాస్త్రము, విమోచింపబడిన జనుల దేవుని స్వాస్థ్యము. మోషే కాల వర్తమానం ధర్మశాస్త్రము, విమోచింపబడిన జనుల దేవుని స్వాస్థ్యము. అరణ్యములో నశించిరి అవిశ్వాసము చే, అరణ్యములో నశించిరి అవిశ్వాసము చే. నిత్య జీవము త్రోసి నశించిపోయిరి, నిత్య జీవమును త్రోసి నశించిపోయిరి. వర్తమానము ఇది వధువు కాలము, క్రీస్తు యేసుని దివ్య రాకడ సమయము. వర్తమానము
ఇది వధువు కాలము,
క్రీస్తు యేసుని దివ్య రాకడ సమయము.
హల్లెలూయా. చాలు, సరే, మంచిది.
హల్లెలూయా.
చక్కగా పాడి పాట పాడిన సహోదరికి వందనాలు. మరి కానుకల నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం, చివరి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వసృష్టిమంతుడ, వందనాలు, స్తోత్రాలు. మారని మా తండ్రి, మార్పు లేని దేవా, స్తోత్రములు నాయన. ఈ మధ్యాహ్న కాల సమయంలో మీ సేవకులు మా మధ్యలో నిలబెట్టి ఈ కాలము దాని వర్తమానమును గుర్తించుము. నిజంగా ప్రభువా, మంచి ప్రవచనాలు అయితే అవి మా జీవితంలో వాటిని మేము గుర్తు పెరిగి వాటిని మేము వెల్లడపరిచేవారుగా ఉండాలని, చెడ్డ లేఖనాలైతే ప్రభువా అవి వారి కనులకి మరుగై ఉన్నానని నాయన. యూదా ఇస్కరియోతు లేఖనం యూదా ఇస్కరియోతుకు మరుగైనది. అసులు మీద ఆ దొంగ నిజంగా ఇదిగో ఆ యొక్క సైనికుడు ఆయన కొడుతున్నప్పుడు ఎముకలు గురించిన ఆ లేఖనం వాడికి మరుగైనది ప్రభువా. నిజంగా యోహాను గురించి లేఖనం బయలుపరచబడింది. ఈరోజు మేమెవరు అన్న కార్యాన్ని నాయన మీరు మాకు బయలుపరచినందుకే వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ కాలం ఏమైందో, ఈ కాలంలో మీరు ఏమై రాబోతున్నారు, ఈ కాలంలో మీరు ఎవరిని ఎన్నుకున్నారు, ఈ కాలంలో మీ కార్యాలు ఎవరికి బయలుపరుస్తున్నారు, నిశ్చయంగా నాయన ప్రతిదీ నీ వధువుకు బయలుపరుస్తున్నందుకే వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ సేవకుడు నిలబెట్టిన ఆయన బలముగా మీరు వాడుకున్నందుకే వందనాలు నాయన. ఇన్న వాక్యాన్ని నాయన ఓ ప్రభువా ప్రతి హృదయంలో నాటబడే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. బలపరచండి దేవా, స్థిరపరచండి దేవా, నీ కృప నుంచండి, నీ దయ నుంచండి. ఓ దేవా, ఇదిగో ప్రభువా రాత్రికాల సమయంలో మీ దాసుని ఇంకా బలముగా వాడుకోండి ప్రభువా. ఈ చివరి కాలంలో, కడవరి కాలంలో ఓ వర్తమానం దాన్ని గుర్తెరిగిన ఆయన వర్తమాన బాటలో నాయన వాక్య క్రమంలో ప్రభువా వర్తమాన క్రమంలో నడిచే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. పౌలు అంటున్నాడు, మీరు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చిన్నపిల్లల చేష్టల వారు చేరి తిరిగి ఇప్పుడు మీరు పెరిగి పెద్దవారైతే అన్నారు ప్రభువా. ఓ బాలుడుగా ఉన్నవాడు నాయన వారికి బాల్యాహారం ఇవ్వబడింది. ఈరోజు వధువుకైతే బలమైన ఆహారం ఇవ్వబడింది ప్రభువా. ఆ ముద్రలేంటి, ఆ సంఘకాలాలు ఏంటి, ఆ పుత్ర శ్రీకారం ఏంటి, ఆ మహావేశ ఎవరు, ఓరైనా దూత అంటే ఎవరు, ఓ పరలోకపు దూత ఎవరు, ఆ భూమి మీద దూత ఎవరు, ఆ రెక్కలు కలిగిన దూత ఎవరు, ఆ రెక్కలు లేని దూత ఎవరు, ప్రకటన గ్రంథము ప్రతిది కూడా వివరించబడింది దేవా. ఈరోజు నీ వధువునైనా దాన్ని గుర్తెరిగి వర్తమాన బాటలోను వాక్య క్రమములోను వర్తమాన క్రమములోను నాయన నడుస్తున్న దాన్ని బట్టి మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వచ్చిన ప్రతి సేవకుని దీవించండి, వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి, బలపరచండి నాయన. ఇదిగో ప్రభా, సాయంకాలం జరుగుతున్న కూడికలో కూడా ప్రభా మీ దాసుని ఇంకా బలమైన అభిషేకంతో మీరే వాడుకోమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇడవబడిన కానుకలు హస్తాలను బలపరిచి స్థిరపరచును గాక. ఆమేన్. హల్లెలూయా. యేసుక్రీస్తు యొక్క కృప, ఆయన సన్నిధి, ప్రసన్నత మనకిని ఈ భూమి మీద రక్షించబడుతున్న ఆఖరి వ్యక్తికి ఆయన కృప దయచేయను గాక. ఆమేన్. హల్లెలూయా.